Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. దేశవ్యాప్త hindu దేవాలయాల్లో జరిగే విశేషాలను ఆవిష్కరించే ఆధ్యాత్మిక సమాచార వేదిక గుడిగంటలు కార్యక్రమానికి స్వాగతం. భద్రాచలంలో శ్రీరామనవమి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ వేడుకలకు టీటీడీ చైర్మన్ శ్రీ బిఆర్ నాయుడు కుటుంబ సమేతంగా హాజరయ్యారు. శ్రీ సీతారాముల కళ్యాణానికి టీటీడీ తరపున పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ మహోత్సవంలో భాగంగా పలువురు ప్రముఖులు ఆయనను కలిసి సన్మానించారు.
శ్రీరామనవమి వేడుకల్లో భాగంగా భద్రాచలం చేరుకున్న టీటీడీ చైర్మన్ శ్రీ బిఆర్ నాయుడిని భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు శాలువాతో సత్కరించారు. అనంతరం శ్రీ సీతారామచంద్రస్వామి వారి దర్శనార్థం ఆలయానికి విచ్చేసిన శ్రీ బిఆర్ నాయుడికి ఆలయ అర్చకులు స్వాగతం పలికి వేద ఆశీర్వచనం అందించారు. ఆలయంలో శ్రీ బిఆర్ నాయుడు కుటుంబ సమేతంగా శ్రీ సీతారామచంద్రస్వామి వారిని దర్శించుకున్నారు. మరుసటి రోజు ఉదయం మంత్రి పొంగులేటి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క శ్రీ బిఆర్ నాయుడిని శాలువాతో సన్మానించారు. అనంతరం స్వామివారికి టీటీడీ తరపున పట్టు వస్త్రాలు సమర్పించారు. కళ్యాణ ప్రాంగణంలో మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, కొండా సురేఖతో పాటు పలువురు మంత్రులు అభినందనలు తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి టీటీడీ తరపున బిఆర్ నాయుడు పట్టు వస్త్రాలు సమర్పించడం సంతోషంగా ఉందని చెప్పారు.